మాత, శాలరీ వచ్చింది మాత, ఇదిగోండి మీ దగ్గర ఉంచండి.
సరే సామి.
మాత, ఇదిగోండి మాత, ఇవి మీ సొంత ఖర్చులకు ఉంచుకోండి.
ఏంటి నాకు ఇంతేనా స్వామి? మీ అమ్మగారికేమో అంత డబ్బులు ఇచ్చారు, నాకేంటి ఇంతే ఇచ్చారు? అయినా నాకు ఈ కొంచెం డబ్బులతో ఏమీ రావు, నాకు ఇంకొంచెం డబ్బులు కావాలి.
నాకు వచ్చిన శాలరీలో అమ్మకి మీకు మొత్తం ఇచ్చేసాను మాత. ఇప్పుడు మీకు ఇవ్వడానికి నా దగ్గర డబ్బులేం లేవు మాత.
అయితే మీ అమ్మకి ఇచ్చారు కదా, ఆ డబ్బులు నాకు ఇచ్చేయండి.
అమ్మ మాత, ఆ డబ్బులతో ఈ నెల ఖర్చులు వాటికి వాడిద్ది మాత.
ఆ నెల ఖర్చులేవో నేనే చూసుకుంటాను స్వామి, మీ అమ్మ ఏమనుకున్నా పర్లే, ఆ డబ్బులు తీసుకొచ్చేయండి.
సరే మాత,
ఏంటి స్వామి ఇంకా రావట్లేదు? అయినా నాకు ఇప్పుడు మొత్తం డబ్బులన్నీ వచ్చేస్తాయి.
ఇదిగోండి మాత.
ఇంత డబ్బులు అనవసరంగా మీ అమ్మకి ఇంటి ఖర్చులు కానీ ఇచ్చేస్తున్నారు. అయినా ఇంటి ఖర్చులు అంటే ఏముంటాయి స్వామి, ఇందులో పావు వంతు ఖర్చు పెడతారేమో, మిగతా డబ్బులన్నీ మీ అమ్మ ఉంచేసుకుని దాచేసుకుంటారు, అవి మీకు తెలీదు.
అవునా, సరే అయితే ఇంటద్దెకి ఒక పదివేలు తీయండి.
పదివేలా? ఇవిగోండి స్వామి.
అలాగే కరెంటు బిల్లు, పాల బిల్లుకి కూడా ఒక నాలుగు వేలు తీయండి మాత.
సరే స్వామి, ఇదిగోండి స్వామి.
అలాగే ఇంట్లో నెలకు సరిపోయే కూరగాయలకి, సరుకులకి ఒక ఎనిమిది వేలు ఇవ్వండి మాత. అలాగే పిల్లల ఖర్చులకి ఒక ఐదు వేలు ఇవ్వండి.
ఇదిగోండి స్వామి.
అలాగే నేను ఆఫీస్కి వెళ్ళడానికి పెట్రోల్ ఖర్చులకి ఒక మూడు వేలు ఇవ్వండి మాత.
ఇప్పుడు మీకు మూడు వేలు ఇస్తే మిగిలేవి రెండు వేలే స్వామి.
మరి మీకు ముందు ఇచ్చిన డబ్బులు ఎంత మాత?
రెండు వేలు ఇచ్చారు స్వామి.
మరి అమ్మ మాతకి చాలా డబ్బులు ఇచ్చేసారని చెప్పి ఇప్పుడే అన్నారు కదా మాత. అమ్మ మాత కంటే అన్నీ తెలుసు కాబట్టి ఆ బాధ్యతలన్నీ అమ్మకి అప్పచెప్పాను. ఇప్పటి నుంచే మీకు ఈ బాధ్యతలన్నీ అప్పచెప్తే మీరు టెన్షన్ పెడతారని చెప్పి అమ్మ మాతే వద్దన్నారు. అలాంటిది మీరు అమ్మని చాలా అపార్థం చేసుకున్నారు.